పాఠశాల స్థాపించిన మొదటి సంవత్సరం నుంచి గత 15 ఏళ్లుగా మార్కుల్లోనైనా జీపీఏలోనైనా 100% ఉత్తీర్ణతతో ముందుకు సాగుతున్న ఏకైక విద్యా సంస్థ కృష్ణవేణి టాలెంట్ స్కూల్. మంగళవారం ప్రకటించిన 10వ తరగతి ఫలితాల్లో వంగా సాయి చరణ్ 10 జీపీఏ సాధించగా SSC ఫలితాల్లో 100% ఉత్తీర్ణతతో విద్యార్థులు ప్రతిభ కనబరిచారని Krishnaveni talent school correspondent Shri Sannidhi Venkatakrishna తెలిపారు. మంగళవారం vemulawada కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో అత్యధిక జీపీఏ సాధించిన విద్యార్థులందరినీ ఆయన అభినందించారు. ప్రిన్సిపల్ కళ్యాణ్ కుమార్ మాట్లాడుతూ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ తన విజయ పరంపరను కొనసాగిస్తోందని, సమగ్రమైన బోధన, పక్కా ప్రణాళికతో విద్యారంగంలోని అన్ని అంశాల్లో అసాధ్యమైన రికార్డు నెలకొల్పుతోందని అన్నారు. అద్భుతమైన ఫలితాలు సాధించిన విద్యార్థులను పాఠశాల సిబ్బందిని కరస్పాండెంట్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పట్టుకో, అది కూడా.
మీరు కూడా వెళ్ళండి ఒకసారి.
నీకు.
వచ్చినావా?
ఆ!
సైడ్ వీక్ రావాలి. వచ్చి ఒక 10 మినిట్స్ లోపల ఉంటాను.
అందరు కవర్ అవుతుంది.
కృష్ణవేణి టాలెంట్ స్కూల్ లాస్ట్ టైంలో కూడా 10-10, ఈ సంవత్సరం కూడా 9 పాయింట్ అబోవ్ 100, దాదాపు 100% కూడా విజయ పరంపర కొనసాగుతూ ఉంది. దాంట్లో విజయ లక్ష్యాలు చేయించిన వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అసలు పెద్ద ఆస్తే పిల్లలకి ఇచ్చేది చదువు. ఇప్పుడున్న సమాజంలో చాలా కాంపిటీషన్, ఎంత కాంపిటీషన్ ఉన్నా కానీ దాదాపు మీడియం, ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ చాలా కాంపిటేటివ్గా తయారవుతా ఉంది మనం చూస్తే. చాలామంది తల్లిదండ్రులు శక్తికి మించి పెట్టుబడులు పెట్టి విద్యార్థులను కూడా చదివిస్తూ ఉన్నారు. మరి వారి తల్లిదండ్రుల ఆశయంతో పాటు సమాజానికి కూడా ఉపయోగపడాలి. వాళ్ళందరూ కూడా మంచి ర్యాంక్స్ చేయించి భవిష్యత్తులో ఏదైతే ఉన్నదో అనేక మందికి సహాయపడేలా వాళ్ళ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతూ దీంట్లో విజయం సాధించిన అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అబ్బాయి.
Good evening to everybody. This is V. Saicharan from class 10th of Krishnaveni Talent School. Today I have achieved 10 points from our school, Krishnaveni Talent School. I felt very much happy when I heard that I got 10 points. The main role of this 10 points is my teachers and my parents, especially my father, who has been so motivational for me and who stood by me at every time. And I would thank everybody who helped me to reach this. Thank you.
In today's announced SSC results, really we Achieved a great success by achieving 110 GPA and 9 above 10 GPS. So this is a great result. I thank everybody. Particularly, first of all, I want to thank our students who did this great hard work, and next to I thank all the teachers who supported them, who motivated them, and then I next thank to all the parents who has given complete support from morning 6 o'clock to evening 8 o'clock. They were sent whenever we want, and whatever we have given the task that was completed by the students, and they did really well. See, we achieved an extraordinary result, okay, this time, and next year we try to achieve more good result with all the motivation of our director sir, Sri Sannidhi Venkatakrishna sir, and even support by our chairman Sangan Raju sir. Thank you, thanks a lot, and congratulations to all the students who achieved a good result. Thank you.